మిత్రులారా, చివరిగా మరో వార్త. దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారం అందుకున్న మోహన్ లాల్. అవార్డులు స్వీకరించిన పలువురు తెలుగు సినీ ప్రముఖులు. ఘనంగా జాతీయ చలనచిత్ర అవార్డుల ప్రదానోత్సవం. ఢిల్లీలోని విజ్ఞాన భవన్లో మంగళవారం 71వ జాతీయ చలనచిత్ర అవార్డుల ప్రదానోత్సవం ఘనంగా జరిగింది. విజేతలకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అవార్డులతో పాటు ప్రశంసా పత్రాలను అందజేశారు. ప్రముఖ మలయాళ నటుడు మోహన్ లాల్ ప్రతిష్టాత్మక దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారం అందుకున్నారు. ఇది ప్రతి ఏటా జరిగేటటువంటి ఏదైతే చలనచిత్ర అవార్డుల ప్రదానోత్సవం ఉంటుందో అది ఢిల్లీలో జరిగింది. 71వ చలనచిత్ర అవార్డుల ప్రదానోత్సవం. ఈ కార్యక్రమంలో పలువురు చలనచిత్ర నటులు, వివిధ రంగాలకు చెందినటువంటి వాళ్ళందరూ కూడా అవార్డులు అందుకున్నారు. అలాగే దాదా సాహెబ్ ఫాల్కే పురస్కారం అందుకున్న మోహన్ లాల్ గారు కూడా అవార్డు అందుకున్నారు.